ఆనపకాయ కర్రీ అనేటప్పటికి చాలామంది పత్యంలోనే వాడతారు అనుకుంటారు. అలా కాదండి. ఇది చాలా చాలా బాగా మసాలా వేసి వండుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది. ఇందులో ఎన్ని రకాలుగా వండుతారో అది కూడా ఈ వీడియోలో చెప్పేస్తాను. ఒకటి ఇలా పొట్టు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కోసి ఉడకపెట్టేసి ఉప్పేసి పిండేసి తీసి ఫ్రై చేస్తారు, అదొకటండి.
ఇలా తొక్క మొత్తం పొట్టంతా ఆనపకాయదైతే రిమూవ్ చేసేయండి.
అలా కాకుండానే ఈ పెద్ద పెద్ద ముక్కలు కోసి టమాటా వేసి వండుతారు, చింతపండు వేసి టమాటా వేసి వండుతారు, పెద్ద పెద్ద ముక్కలు చేస్తారు, అదొకటి.
ఇవి ఆనపకాయ అయితే పాలేసి వండుతారు, ఫ్రై చేస్తారు, టమాటా వేసి కర్రీ వండుతారు. ఇలా రకరకాల డిఫరెంట్ డిఫరెంట్గా వండుతారనమాట కర్రీని. ఒకే రకం కాదండి.
అని ఎన్నో రకాలు ఉన్నాయి ఆనపకాయలు. పాలు వేసి వండుతారు, అదొకటి.
మనం ఆనపకాయ ఉడకపెట్టేసి ఉప్పేసి పిండేస్తే నీళ్ళు బాగా పిండేసి ఫ్రై చేస్తే అదొకటి పత్యానికి వండుతారనమాట.
అలా రకరకాలుగా వండుతారు. ఆనపకాయ కర్రీని అయితే చాలా రకాలుగా యూజ్ చేస్తారు. దీని జ్యూస్ కూడా తాగుతారండి, చాలా రకాలుగా యూజ్ చేస్తారనమాట. ఇది నేనైతే టమాటా మసాలా వేసి చక్కగా టమాటా కర్రీ అయితే చేస్తున్నాను. నాకైతే కొంచెం చూసారా గింజ అయితే కట్టేసింది. గింజ కట్టకుండా ఉంటే చాలా బాగుంటుంది. లేతగా మనం చూడలేం కదా, చిన్న కాయే బాగానే ఉందనుకున్నాను. లైట్గా గింజ అయితే కట్టింది. గింజ కట్టకపోతే ఇంకా చాలా టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇవి పెద్ద ముక్కలుగా కూడా చేసుకొని వండుకోవచ్చు. నేనైతే చిన్న చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసి అయితే వండాను కదా, పెద్దవి చిన్నవి రెండు రకాలుగా వండుకోవచ్చు అనమాట. పెద్ద ముక్కలు వేసి దప్పలంలాగా అంటారు. చింతపండు వేసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. చింతపండు పులుసులాగా పెడతారు, అది ఆనపకాయ పులుసు చాలా బాగుంటుంది అది కూడా. ఇలాగంటే మనకి పత్యం వాళ్ళు మామూలుగా నార్మల్గా ఉన్న వాళ్ళు కాకుండా పచ్చిం ఎక్కువ తింటూ ఉంటారు ఇది. కానీ నార్మల్గా కూడా చాలా బాగుంటుంది. సాంబార్లోకి ఆనపకాయ లేనిదే అసలు టేస్టే ఉండదనమాట. ఇలా ముక్కలు అయితే కోసేసుకుంటే అన్నీ ఆనపకాయ అయితే పొట్టు తీసి ఒక కాయ చిన్నది, ఇది కాస్ట్ తక్కువే కానీ బాడీకి చాలా సలవ చేస్తుందండి. దీన్ని రేటు టేస్టు చాలామంది చూస్తారు కానీ బాడీకి చాలా మేలు చేస్తుంది, వేడి చేయకుండా చాలా సలవ చేస్తుంది అనమాట. అలాగే టమాటాలు ఉల్లిపాయలు కూడా కట్ చేసేసుకున్నాను, పక్కన పెట్టేసుకున్నాను. చూసారు కదా, కడాయి పెట్టి కొంచెం ఆయిల్ అయితే ఒక 3 స్పూన్లు ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. ఇది వేడి చేసినప్పుడు ఎవరికైనా కానీ బాగా వేడి ఎక్కువ ఉందన్నప్పుడు ఆనపకాయ తింటే బాడీకి అయితే చాలా సలవ చేస్తుంది, చాలా మంచిది కూడా. ప్రతి ఎటువంటి ఇష్యూ ఉన్నా ఒంట్లో తినొచ్చండి ఆనపకాయ, కళ్ళు మూసుకొని భయపడకుండా తినొచ్చు అనమాట. 3 స్పూన్లు ఆయిల్ అయితే యాడ్ చేసి ఆనియన్స్ కూడా యాడ్ చేసి ఒకసారి ఇవన్నీ అయితే బాగా ఇలా కలిపేసుకోండి. కొంచెం ఇవి గోల్డెన్ కలర్ రావాలన్నమాట. గోల్డెన్ కలర్ వచ్చే వరకు కొంచెం ఫ్రై అయితే చేసేసుకోండి. ఇలా గోల్డెన్ కలర్ రావాలి. ఆయిల్లో పెట్టేసుకుంటే గోల్డెన్ కలర్ వచ్చేస్తుంది. దీని జ్యూస్ తాగడం వల్ల వెయిట్ లాస్ అవుతారండి. దీని జ్యూస్ ఎలా తాగుతారు అనుకుంటున్నారా? దీని జ్యూస్ పొట్టు తీసి అయితే పిక్కలు మొత్తం రిమూవ్ చేసి అయితే పల్చగా జ్యూస్ చేసుకొని తాగుతారండి. ఇందులో కొంతమంది షుగర్ లెస్ అంటే షుగర్ వేయకుండా తాగుతారు, కొంతమంది షుగర్తో తాగుతారు. మార్నింగ్ ఒక గ్లాస్ తాగడం చాలా మంచిదనమాట. చాలా వరకు చాలా చాలా రకాలుగా పత్యాలు ఎలా వాడతారంటే అండి, ఈ పిండేసి పత్యం ఇంకా తినేవాళ్ళు పిండేసి ఫ్రై చేస్తారు, కానీ అలా కాకుండా ఇలా చాలా బాగుంటుంది అనమాట. ఇంకా చూసారు కదా, ఉల్లిపాయలు వేసిన తర్వాత కలర్ చేంజ్ అయ్యాక ఆనపకాయ ముక్కలు కూడా ఇలా యాడ్ చేసి ఆయిల్లో పెట్టి బాగా ఒకసారి అయితే ఇలా కలిపేసుకుని దగ్గరికి అయిపోద్ది. ముఖ్యంగా ఏంటంటే ఇది హైలో పెట్టేస్తే ఇది వాటర్ కదండి ఆనపకాయ. సో వాటర్ దిగుతుంది కాబట్టి నీళ్ళు లేకుండా కూడా ఉడికిపోతుంది. కానీ నీళ్ళు వేసుకోవాలి లాస్ట్లోని. అలా ఇంకోటి ముఖ్యంగా ఏంటంటే ఆనపకాయ కర్రీలో ఫస్ట్ సాల్ట్ వేయకూడదండి. చాలామంది చేసేసి తప్పు ఏంటంటే తెలియక సాల్ట్ అయితే యాడ్ చేసేస్తారు. సాల్ట్ వేయకూడదండి ముఖ్యంగా. సాల్ట్ వేస్తే ఆనపకాయ అస్సలు ఉడకదండి. సాల్ట్ వేయకుండానే మనకి ముక్కలు అయితే యాడ్ చేసి హైలో పెట్టి ఒకసారి మాడిపోకుండా అలా కలుపుకుంటూ ఉంటే ఉడికిపోయిన తర్వాత దించే ముందే సాల్ట్ వేయాలి. ముందే ముఖ్యంగా సాల్ట్ వేయదు. ఏ కర్రీలో అన్నా మీరు గమనించారో లేదో నేను ఆనియన్స్లోనే సాల్ట్ వేస్తాను. ప్రతి కర్రీలోనే ఆనియన్స్లో వేస్తాను. కానీ ఒక ఆనపకాయ 2-3 ఉన్నాయండి, వాటిలోని సాల్ట్ ముందు వేసామంటే అస్సలు ఉడకవు అనమాట. ముక్క ముక్కలా ఉండిపోతుంది, మెత్తగా ఉడకవు. మెత్తగా ఉడకాలంటే ఖచ్చితంగానే బాగా ఉడకాలి. మెత్తగా ఉడకాలంటే 100% ఖచ్చితంగా సాల్ట్ వేయడం మానేయాలండి. కొన్ని తెలియక చాలామంది వేసేస్తారు, అంతే తేడా. చూసారు కదా, దగ్గరికి అయితే అయిపోయింది. ఇలాగా దగ్గరికి అయితే కలిపేసుకోండి. దగ్గరికి అయితే అయిపోయింది. బాగా కలిపేసుకోండి. ఇలాగా బాగా కలిపేసుకుంటే వాటర్ తోటి మనకు ఆవిరితోటి చాలా వరకు ఉడకాలండి. ఏ కాయగూరలన్నా ఆవిరితో ఉడకాలన్నమాట, లేకపోతే ఉడకదనమాట. కొన్ని కాయగూరలు ఆవిరితో ఉడికితేనే ఉడికితే, నీళ్ళు వేస్తే ముక్కలు ముక్కల్లా ఉండిపోతాయి. అలాగే కొంచెం తగినంత కారం, తగినంత పసుపు, ఒక స్పూన్ అనమాట. అంటే మనకి మామూలుగా అయితే ఒక్కొక్కరు కారం ఎక్కువ తింటారు కాబట్టి తక్కువ తింటారు కాబట్టి తగినంత చెప్తానండి. ఇంత ఇయ్యండి అని చెప్పను ఎగ్జాక్ట్గా. నేనైతే మాత్రం నాకు తగినంత కారం, పసుపు, అలాగే ధనియాల పొడి అనమాట. ఒక స్పూన్ అనేటట్టుగా తెలియకపోతే ఒక స్పూన్ వేసేస్తారండి. కొంచెంమంది కారం ఎక్కువ తింటారు, కొంతమంది కారం తక్కువ తింటారు. అలాంటప్పుడు ఎక్కువ తక్కువలు అయిపోతాయి కదా. అలా కాకుండా మనం టేస్ట్ ఎంత తింటామన్నది దాన్ని బట్టి వేసుకున్నాం అనుకోండి, అసలు కారం ఎక్కువ తక్కువ అవ్వదు, పర్ఫెక్ట్గా ఉంటుంది. నేను కరెక్ట్గా కొలతలు కావాలనుకుంటే ఎవరైనా చెప్తే కొలతలు చెప్పేసామనుకోండి, రాయలసీమ వాళ్ళు ఉన్నారంటే కారం చాలా ఎక్కువ తింటారు, ఇలా సరిపోదు. మేము ఉన్నామంటే చాలా కారం తక్కువ తింటాం. ఒక్కొక్క సైడులో కేరళ సైడ్ అయితే కారమే తినరు, అలా ఒక్కొక్క సైడ్ ఒక్కోలా ఉంటుంది కదా. సో అలా అనమాట. చూసారు కదా, కారం, ధనియాల పౌడర్, పసుపు వేసి బాగా కలిపేసాక అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా ఫ్రెష్గా అయితే ఆడుకున్నాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా ఒక స్పూన్ వేసి బాగా కలిపేసుకోండి. మనకు ఐలో పెట్టి కలిపేసుకుంటే సరిపోతుందండి. ఐలో పెడితే దగ్గరికి అయిపోతుంది. మనకి వాటర్ వేయకుండా చాలా కాయగూరలు, ఇది ఒకటే కదా, బెండకాయ ఒకటి, ప్రతిది కూడా వాటర్ వేయకుండా 50% కుక్ అయిపోవాలి. అది గుర్తుపెట్టుకోండి. చాలా వరకు ఏంటంటే కంగారు పడి నీళ్ళు వేసేస్తారండి, ఆనియన్స్ వేయకుండా ఇలాగా. 50% కుక్ అయిపోవాలి. కుక్ అయిపోయిన తర్వాత ఇక చూసారు కదా, ఇలా టమాటా అయితే యాడ్, ముందు టమాటా యాడ్ చేసినా కూడా ఆనపకాయ ఉడకదండి. ప్రతి కర్రీలో ముందు వేసినా కానీ మనం టమాటాకాయ నీళ్ళు ఎప్పుడైతే దిగిందో ఆనపకాయ ముక్క ఉడకదు, గట్టిగా ఉండిపోతుంది అలా స్ట్రాంగ్గా. నాకు ఆల్రెడీ 50% ఎబోనే ఉడికిపోయింది ఆనపకాయ ముక్క. అలా ఉడికిపోవాలంటే మన కళ్ళతో చూస్తే తెలుస్తుంది అనమాట. ఉడికిపోవాలంటే ఇప్పుడు టమాటాలు కూడా అలా యాడ్ చేసేసి బాగా ఒకసారి ఐలో పెట్టేసి బాగా కలిపేసుకోండి. ఐలోనే పెట్టాలండి. ఐలో పెట్టేసి టమాటా కూడా యాడ్ చేసి ఒకసారి బాగా కలిపేసుకోండి. అడుగు అది పట్టుకుంటే బాగా కలిపేసుకున్నారు దగ్గరికి అయితే అయిపోతుంది. ఇప్పుడు 50% నాకు ముందు ఉడికిపోయింది కదా, ఇప్పుడు ఆ టమాటా వేసాక ఇందులో 25% ఉడికిపోతుంది అనమాట. 75 అయిపోతుంది కదా ఇక్కడ కుక్ అవ్వడానికి. నీళ్ళు వేసాక 25%. ఆ పర్ఫెక్ట్ కుక్ అవ్వాలంటే ఏ కూరగాయలు వండినా కానీ ఇలాగే డిసైడ్ అవ్వండి. సబ్జీ కాయగూరలు ఏ వండినా ఇలాగే డిసైడ్ అవ్వండి. అలాగే ఒక గ్లాస్ నీళ్ళు కూడా యాడ్ చేసుకోండి. మళ్ళీని ఒక బాగా ఐలో పెట్టేసిన తర్వాత ఒక గ్లాస్ నీళ్ళు వేసి బాగా కలిపేసుకోండి దగ్గరికి. మళ్ళీ ఇప్పుడు నేను వేసిన నీళ్ళు మొత్తం అయిపోవాలన్నమాట. మనకు ఐలో పెట్టేటప్పటికి నీళ్ళు మొత్తం మరిగిపోయి దగ్గరికి అయిపోయి వాటర్ అంతా ఉడికిపోయేటప్పటికి ఉన్న 25% ఉడికిపోతుంది అనమాట. ఉడికిపోయిన తర్వాత అప్పుడు మనకి 100% కుక్ అయినట్టు. కాయగూరలు ఎప్పుడు చాలామంది తెలియక ఏంటంటే కంగారు పడి వేసేస్తూ ఉంటారండి. చాలా కంగారు పడిపోతారు. ఆనియన్స్ వేయకుండానా ఒకసారి వేసేస్తారు, వేసిన కాయగూరలు ఉడకకుండా ఒకసారి వేసేస్తారు. అలా ఉడకడం వల్ల ఉడకదనమాట కూర. చూసారు కదా, నీళ్ళేసి బాగా కలిపేసి మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే అడిగి పెట్టుకుంటాను. ఇలా దగ్గరికి అయితే అయిపోతుందండి. చూసారు కదా, ఇలా దగ్గరికి అయితే అయిపోతుంది. మధ్య మధ్యలో హైలో పెట్టేసుకుంటే సరిపోతుందండి. హైలో పెట్టుకొని వాటర్ మొత్తం దిగిపోవాలి అంతే. వాటర్ దిగిపోయి అంటే కుక్ అయిపోయినట్టే. నాకైతే దగ్గరికి అయితే అయిపోయింది. ఇంకా హైలో పెట్టేస్తే 2 నిమిషాలు ఇవి కూడా దగ్గరికి అయిపోతాయి. చూసారు కదా, ఇలా దగ్గరికి అయితే అయిపోయింది, బాగా ఉడికిపోయింది కదా. ఇలా దగ్గరికి అయిపోయిన తర్వాత అంతేనండి. కొంచెం కుదిరితే కొత్తిమీర అయితే నేను యాడ్ చేయలేదు, కానీ తగినంత సాల్ట్ దించే ముందే యాడ్ చేయండి. దించే ముందు సాల్ట్ యాడ్ చేసి అలాగే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. నేను కొత్తిమీర స్కిప్ చేశానండి, ఉంది కానీ మర్చిపోయాను నేను కూడా వీడియోలోని. కొత్తిమీర యాడ్ చేసుకోండి. కొత్తిమీర యాడ్ చేసి బాగా కలిపేసుకుంటే అయిపోయిందండి. ఎంతో టేస్టీ ఆనపకాయ కర్రీ. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Bye bye.